జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. శ్రీ దాస ఆంజనేయ స్వామి ఆలయ ప్రతిష్ట ధ్వజస్తంభ మహోత్సవం. జై బోలో రామభక్త హనుమాన్కి జై. ఆలయ ప్రతిష్ట మహోత్సవం తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా రాయపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దాస ఆంజనేయ స్వామి వారి పునఃప్రతిష్ఠ మహోత్సవం ధ్వజస్తంభ మహోత్సవం 1-11-2025 శనివారం ఉదయం 10 గంటల 51 నిమిషానికి జరిగింది. పూర్వం చిన్నదిగా ఉన్న ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠించి ధ్వజస్తంభ మహోత్సవాన్ని పెద్దలు ముహూర్తాన్ని నిర్ణయించారు. ఎవరి దర్శనం లేదా ప్రదక్షిణం వలన గ్రహదోషాలు పోతాయో, సంతాన ప్రాప్తికి, మనశ్శాంతికి అలాంటి స్వామి శ్రీ ఆంజనేయ స్వామి. అలాంటి స్వామి ప్రతిష్ఠ మహోత్సవం కన్నులతో చూసినా కూడా పుణ్యమే. ఈ వీడియో అందరూ ఈ మహోత్సవంలో పాల్గొనలేరు. అలాంటి వారి కోసం ఈ వీడియో చేయటం జరిగింది. కొంతమంది దగ్గరగా ఉన్నా కూడా ఆ ముహూర్తానికి ధ్వజస్తంభ మహోత్సవాన్ని చూడలేరు. కాబట్టి ఈ వీడియో అలాంటి వారికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆడపడుచులు ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవానికి రాని వారు 12 సంవత్సరాల వరకు ఆ గ్రామానికి రాకూడదని పూర్వం చెప్పేవారు. అలాంటి వారి కోసం కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
దయచేసి కొద్దిగా తిప్పండి.
ఈ ఆంజనేయ స్వామి చాలా మహిమగల ఆంజనేయ స్వామి. వందల సంవత్సరాల నాటి విగ్రహం ఈ స్వామి. మనం ఎక్కడైనా ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామిని చూస్తాం, కానీ ఈయన దాస ఆంజనేయ స్వామి చాలా అరుదుగా కనిపిస్తాడు. 3 రోజుల పాటు హోమం జరిపి సమస్త దేవతలను ఆవాహనం చేసి సమస్త దేవతల ఆశీస్సులతో ప్రతిష్టా మహోత్సవం దిగ్విజయంగా జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరూ జై శ్రీరామ్ అని చెప్పండి. ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్సుమాంజలి. హిందూ దేవాలయాలు అంతరించిపోతున్న సమయంలో దేవాలయ పునఃప్రతిష్టకు సహకరించిన దాతలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి. ఆలయ ప్రతిష్ట మహోత్సవ సందర్భంగా అన్నదాన కార్యక్రమము జరిగింది. ఆడపడుచులకు ముత్తైదువులకు తాంబూలము ఇవ్వడం జరిగింది.
భజంత్రీలు మేళం చేయండి అయ్యా. గురు పూజ జరుగుతుంది, భజంత్రీలు మేళం చేయండి.
ఆడపడుచులకి ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా కానీ, ఎంత నగలు బంగారం ఎన్నున్నా కానీ పుట్టింటి పసుపు కుంకుమ, చారడు పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. ఎన్నున్నా కానీ పసుపు కుంకుమ ముఖ్యం కదండి. అందుకనే ఆడపడుచులందరూ కూడా తప్పనిసరిగా ఈ ప్రతిష్టకి ఎక్కడున్నా ఎంత దూరాన ఉన్నా కూడా కానీ ఆలయ ప్రతిష్ట అంటే ఎంత దూరం నుండైనా వస్తారండి. అలాగే మా బంధువులు కూడా. ప్రతిష్ట మహోత్సవ సందర్భంగా మా బంధువులు అందరూ వచ్చారండి. బంధువులకి తాంబూలము, పసుపు కుంకుమ, చీర జాకెట్లతో సత్కరించడం జరిగినది. ప్రతిష్ట మహోత్సవ సందర్భంగా ఊరు ఊరంతా కూడా కన్నుల పండగగా, కన్నుల విందుగా ఉంది. ప్రతి ఇంట్లో కూడా ముత్తైదులతో, ఆడపడుచులతో కళకళలాడిపోతూ ఉందండి.